ఉంటారా? ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు న్యాయం కల్పిస్తారా? ధర్మం అయితే దూరం మాట, న్యాయం దొరికితే చాలని అంటారు. జూలై 4కి కంప్లైంట్ వచ్చింది. జూలై 11కి కన్ఫెషన్ అండ్ బరియల్ ఎవిడెన్స్ కూడా, ఎవిడెన్స్ని ట్రాక్ చేసిండ్రు. జూలై 14కి ఉమెన్ కమిషన్ రంగంలోకి దిగి ఇప్పుడు నిద్రలకేం లేచి, గాఢమైన నిద్రలకేం లేచి యాక్షన్ అడుగుతున్నారు. జూలై 19కి ఎస్ఐటి ఎస్టాబ్లిష్ చేసిండ్రు. దీన్ని ముంగడికి తీసుకుపోతాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ దీని మీద మాట్లాడుతున్నారు. మళ్ళా తర్వాత ఏ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అవుతుందో, దాని తర్వాత ఏ క్రిమినల్ క్రిటికల్ బ్రీచ్ అవుతుందో, ఎవడెవడు కాపాడబడతాడో, మళ్ళా ఈ SIT, IPS officers, women's commissions ఏడుదాకా ముంగటికి పోతాయో, మళ్ళీ జస్టిస్ డిలే అయిన జస్టిస్కి, జస్టిస్ డినై అయిన జస్టిస్కి, సప్రెస్ అయిన జస్టిస్కి జస్టిస్ దొరుకుతుందా అని చెప్పి నేను అడుగుతున్నా. Because ఎందుకు మాట్లాడుతున్నానంటే డిలే డిఫీట్స్ the purpose అని చెప్పి మాట్లాడతారు ఫ్రెండ్స్. సో మళ్ళా ఇది ఏడుదాకా వస్తుంది, ఏడుదాకా.